నందమూరి తారక రామారావు కూతురు మాజీ ఎంపీ దగ్గుబాటి పురంధేశ్వరిని వైకాపాలోకి తీసుకురావడానికి ఎన్ని గట్టి ప్రయత్నాలు జరుగుతున్నాయో అటు టీడీపీలోకి తీసుకొచ్చేందుకు విశ్వ ప్రయత్నాలు జరుగుతున్నాయి. గతంలో దగ్గుబాటి నారా కుటుంబాలను ఒకటి చేయడానికి ప్రయత్నాలు ఫలించలేదు. అయితే ఈసారి మాత్రం పురంధేశ్వరిని టీడీపీలోకి తీసుకురావడానికి చాలామంది ప్రయత్నాలు చేస్తున్నట్టు తెలుస్తుంది. పురంధేశ్వరిని టీడీపీలోకి తీసుకొచ్చేందుకు nara lokesh సైతం రంగంలోకి దిగినట్లు తెలుస్తుంది. అలాగే పెద్దమ్మ కోసం తన భార్య బ్రాహ్మణి, మామ బాలయ్య రంగంలోకి దించుతున్నారనే ప్రచారం టీడీపీలో జరుగుతుంది. ఇక విశాఖలో ఉన్న పురంధేశ్వరి కూతురు నివేదిత, chandrababu భార్య భువనేశ్వర్కి మంచి సంబంధాలు ఉండటంతో nara lokesh ఈ కోణంలో ప్రయత్నాలు చేస్తున్నట్లు సమాచారం. గతంలో దగ్గుబాటి వర్గంలో ఉన్న గాలి chandrababu వర్గంలో ఉన్నారు. దీంతో దగ్గుబాటి ఫ్యామిలీ టీడీపీ గూటికి చేర్చేందుకు విశ్వ ప్రయత్నాలు చేస్తున్నట్టు సమాచారం. మరి దగ్గుబాటి దంపతులు ఎలా ఉన్నా పెద్దమ్మ కోసం చిన్నబాబు చేస్తున్న ప్రయత్నాలు మంచి రాజకీయంగా ఆసక్తి రేకిస్తున్నాయి. అయితే ఎంతమంది ఎన్ని ప్రయత్నాలు చేసినా పురంధేశ్వరి వైకాపాలోకి చేరడానికి రెడీగా ఉందని ఆమె సన్నిహితులు చెబుతున్నట్లు సమాచారం. చూద్దాం ఏం జరుగుతుందో.